ఎంతో మంది సంతానం లేని వాళ్ళకి సంతానం, కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి పరిష్కారం చూపించిన అద్భుతమైన ఆలయం ఇది. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కింద సుమారు 100 సంవత్సరాల నుంచి ఒక 14 అడుగుల సర్పం నివాసం ఉంటుంది. ఇప్పటికి కూడా ఈ పాము ఇక్కడే ఉంది. ఈ సర్పం ఇప్పటి వరకు ఎవరికీ హాని కలిగించినట్టు చరిత్రలో లేదు. అంతేకాకుండా ఈ చుట్టుపక్కల గ్రామంలో ఎవ్వరూ కూడా పాము కాటుకు చనిపోలేదు. ఈ పాము ఇప్పటికి కూడా ఈ గుడి కింద ఉన్న 8 రంధ్రాల నుంచి ఏదో సమయంలో రోజు బయటకు వస్తుంది. ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఎన్నోసార్లు చూశారు. ఇది మామూలు పాము కాదు, దేవతా సర్పం అంటుంటారు. నాకు కూడా నా జీవితంలో ఒక పెద్ద సమస్య వచ్చినప్పుడు అది పరిష్కారం కావాలని స్వామికి మొక్కుకుంటే దాన్ని పరిష్కరించారు. మొక్కు తీర్చుకోవడానికి ఈ ఆలయానికి వచ్చినప్పుడు నాకు ఒక అద్భుతమైన సన్నివేశం కనిపించింది. నాతో పాటు ప్రదక్షిణ చేస్తున్న వ్యక్తి ఒక ముస్లిం. తాను ఒక ముస్లిం అయినా ఈ ఆలయం అంటే ఎంతో నమ్మకమని, ఎన్నోసార్లు స్వామి విగ్రహం కళ్ళు అటు ఇటు తిప్పినప్పుడు తన కల్లారా చూశానని చెప్పారు. వాళ్ళ అమ్మగారు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ఇదే ఆలయంలో వచ్చి హోమం చేస్తుంటే ఈ సర్పం వాళ్ళ ఇంటికెళ్ళి కనిపించిందని, తర్వాత వాళ్ళ అమ్మగారికి నయమైందని ఆ ముస్లిం అతనే చెప్పారు నాకు. చూడ్డానికి చిన్న ఆలయంలో కనిపిస్తున్న ఈ ఆలయం దగ్గర ఎన్నో అద్భుతాలు జరిగాయి. ఈ ఆలయం అర్చకుని కల్లో స్వామి కనిపించి ఎన్నో సార్లు మాట్లాడారు. గర్భగుడి తలుపులు రాత్రి వేస్తే తెల్లారేసరికి వాటికి అదే ఆటోమేటిక్ గా ఓపెన్ అయ్యి ఉండడం, నైవేద్యం పెట్టినప్పుడు దాని బరువు ఒకలా, తీసినప్పుడు మరోలా ఉండడం ఇక్కడ అందరూ గమనించారు. తన అన్య మతస్థుడు కాబట్టి తన ఇక్కడికి వచ్చానని తెలిస్తే తన మతంలో తనకు ఇబ్బంది అవుతుంది కాబట్టి తన తరపున నన్ను ఈ విషయం మీకు చెప్పమన్నారు. ఒక వీడియోలో చెప్పగలిగే విషయం కాదు ఇది. కొంతమంది దేవతా స్త్రీలు ఎప్పటికి కూడా ఇక్కడికి వచ్చి నృత్యం చేస్తారంటారు. ఈ ఆలయం గురించి నాలాంటి వాళ్ళు కాకుండా చాగంటి గారు లాంటి ధర్మాత్ములు ఒక్కసారి సందర్శించి దీని గురించి చెప్తే ఎంతో మంది ఈ ఆలయం గురించి తెలుసుకుని ఈ సుబ్రహ్మణ్యుని దర్శనం చేసుకుని వాళ్ళ సమస్యలు తీర్చుకుంటారు. ఇలాంటి గొప్ప ఆలయం మరింత అభివృద్ధి చెందాలని నా వంతు సాయంగా నేను చేయగలిగింది చేశాను. మీరు కూడా అభిషేకాలు, హోమాలు లేదా ఏదైనా డొనేషన్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో పంతులు గారి నంబర్ ఇస్తున్నాను, అవసరం ఉంటే మాత్రమే చేయండి. ఈ ఆలయం అడ్రస్ వచ్చేసి మార్టేరు నుంచి పాలకొల్లు వెళ్లే దారిలో వేడంగి మండలం పెచ్చెట్టిపాలెం దగ్గర మట్టపర గ్రామంలోనే ఉంటుంది ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. చాగంటి గారి దగ్గర దాకా ఈ వీడియో చేరాలన్న నా సంకల్పం నెరవేరాలంటే మీరందరూ తప్పకుండా వీడియో అందరికీ షేర్ చేయాలి.